తెలంగాణలోని మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గంతో పాటు ఉపాధ్యాయ నియోజకవర్గానికి కరీంనగర్లోని అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో ఓట్ల లెక్కింపు జరుగుతుండగా, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గానికి నల్గొండలోని వేర్హౌసింగ్ గోదాంలో కౌంటింగ్ కొనసాగుతోంది. కాగా ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలో మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయింది. మొత్తం ఇరవై నాలుగు వేల నూట ముప్పై ఐదు ఓట్లు పోలవ్వగా అందులో ఇరవై మూడు వేల ఆరు వందల నలభై ఒక్క ఓట్లు చెల్లుబాటు అయ్యాయి. నాలుగు వందల తొంభై నాలుగు ఓట్లను చెల్లుబాటు కాని ఓట్లుగా గుర్తించారు. పీఆర్టీయూ నుంచి పోటీ చేసిన పింగళి శ్రీపాల్ రెడ్డికి ఆరు వేల ముప్పై ఐదు ఓట్లు రాగా, యూటీఎఫ్ అభ్యర్థి నర్సిరెడ్డికి నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఓట్లు, జి హర్షవర్ధన్ రెడ్డికి నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఏడు, టీచర్స్ జేఏసీ నుంచి పోటీ చేస్తున్న పూల రవీందర్కు మూడు వేల ఒక వంద పదిహేను ఓట్లు వచ్చాయి. ఇక బీజేపీ అభ్యర్థి పులి సర్వోత్తమరెడ్డికి రెండు వేల ఎనిమిది రెండు వందల ఎనభై తొమ్మిది ఓట్లు పోలయ్యాయి. మొదటి ప్రాధాన్యత ఓట్లలో పింగళి శ్రీపాల్ రెడ్డి ముందంజలో ఉన్నారు. ఎలిమినేషన్ పద్ధతిలో రెండవ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు చేపడతారు. కాగా గెలుపొందడానికి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటిగా నిర్ణయించారు. మరోవైపు కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గంతో పాటు ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఓట్ల లెక్కింపు జరుగుతోంది. అభ్యర్థులు సాధించిన ఓట్ల వివరాలు అందాల్సి ఉంది.